అమ్మా ఏమైంది డల్గా ఉన్నావు ఏం లేదు కడుపు బాగా నొప్పిగా ఉంది అంతా ఏదోలా ఉంది అవునా ఎప్పటినుంచి పొద్దున్నుంచి సరే పదా హాస్పిటల్కి వెళ్దాం ఇంత చిన్నదానికి హాస్పిటల్కి ఎందుకులే ఏంటమ్మా పొద్దున్నుంచి అంటున్నావు ఇంకా తగ్గలేదు అంటే సమస్య ఏంటో తెలుసుకోవాలి కదా వద్దులే కానీ నిర్మలా అంటూ వాళ్ళ ఇంట్లో ఉందేమో చూడు లేదు నేను వాళ్ళ ఇంటి నుంచే వస్తున్నాను పోనీ కృపమ్మ ఉందేమో చూడు ఇప్పుడు వాళ్ళెందుకమ్మా చూడు ఉందో లేదో హా ఉంది ఇందాకే బయట కనిపించింది అవునా తనని రమ్మని చెప్పు ఎందుకు పిలవ్వే ఫస్ట్ సరేలే సారా హా రారా ఇలా కూర్చు హా చెప్పు పిలిచావు పొద్దు నుంచి ఎక్కడికి వెళ్ళావు నువ్వు లేవు ఆ నిర్మలమ్మ లేదు కొంపదీసి కలిసి బయటికి వెళ్లారా ఏంటి అదేం లేదు మా దూరపు బంధువు వాళ్ళ ఇంటికి వెళ్ళాం ఇందాకే వచ్చాము ఇంతకీ సంగతేంటి పొద్దున ఆ సిరి లేదు తన భర్త ఎవరో అమ్మాయితో కారులో వెళ్లడం చూశాను అవునా హా అది చెప్పడానికే నీకోసం పొద్దుటి నుంచి ఎదురు చూస్తున్నాను లేవు ఆ నిర్మలా లేదు ఇంతకీ ఇంత సడన్గా ఎందుకు ఎందుకెళ్ళావు ఆదా భార్యాభర్తల గొడవ పిల్లలు కలగట్లేదని ఆ అమ్మాయిని వదిలేస్తారని పంచాయతీ పెట్టాడు పెద్దలందరూ ఎందుకు కలగట్లేదని టెస్టులన్నీ చేయిస్తే ఆ అబ్బాయిదే ప్రాబ్లం అని తెలిసింది హా అప్పటినుంచి ఆ అమ్మాయి విడిపోతా అని కూర్చుంది ఇంకా వాళ్ళిద్దరికీ సర్ది చెప్పి పంపించారు పెద్దలు మేము వాళ్లకు బంధువులమే కదా అందుకే మమ్మల్ని పిలిపించారు అయినా పిల్లలదేముంది ఈరోజు మనతో ఉంటారు రేపు పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు చివరికి మిగిలేది భార్య కదా అదే కదా సరే నేను వెళ్తాను వంట చేయాలి సరే అమ్మా వెళ్దామా ఎక్కడికి హాస్పిటల్కి ఎందుకు నీకు కడుపు నొప్పి అన్నావు కదా హా నాకేం నేను బానే ఉన్నాను హా నీ మందు కృపమ్మ కృపమ్మాంటీనా సరేలే అంటే పొద్దున్నుంచి ఆమెతో గాసిప్ చెప్పలేదని నీ కడుపు నొప్పి అన్నమాట ఏంటమ్మా ఇది నేనేం గాసిప్ చెప్పలేదు నేను చూసిందే చెప్పాను ఇంతసేపు ఎక్కడికి వెళ్ళామమ్మా సారా అంటే పిలిస్తే వెళ్ళాను ఇంతసేపు ఏం చేస్తున్నా ఏదో చేస్తున్నాలే కానీ వంట చేశావా మీ నాన్న వచ్చే టైం అయింది హా చేశాను నాన్న కూడా వచ్చాడు అవునా తిన్నారా మీరు లేదు నీ గురించే వెయిట్ చేస్తున్నాం సరే పద ప్రైజులో జాన్ గారు ప్రైజలో పాస్టర్ గారు నేను మీ ఇంటికే వస్తున్నాను అవునా రండి వెళ్దాం లేదు లేదు ఒక విషయం చెప్పి వెళ్తాను నాకు వేరే దగ్గర మీటింగ్ ఉంది హా చెప్పండి పాస్టర్ గారు మీ అమ్మాయిని చూసుకోవడానికి వస్తామంటున్నారు అదే మీకు మొన్న సండే చెప్పాను కదా ఒక్కడే కొడుకు డాక్టర్ చదివాడు క్లినిక్ పెట్టుకుందామని చూస్తున్నాడు అని హా అవును వాళ్ళు మీ అమ్మాయిని చూడటానికి రేపు రావచ్చా అని అడుగుతున్నారు ఏమంటారు మీరు హా రమనండి మరి మీరు జాబ్ దగ్గర సెలవు పెట్టాలి కదా అందుకే మిమ్మల్ని అడిగి చెప్తారని చెప్పాను రేపు రమణాలా మరి హా చెప్పండి పాస్టర్ గారు మీరు కూడా ఉంటే మా కొంచెం ధైర్యంగా ఉంటుంది హా ఉంటాను మనింటి అమ్మాయికి పెళ్ళంటే ఎందుకుండను నేను వాళ్ళు వచ్చే ముందే వచ్చేస్తాను మంచిదండి సరే నేను వెళ్తాను కృపమ్మ గారికి కూడా చెప్పండి సరే పాస్టర్ గారు కృపమ్మ ఏమైంది ఏదో కంగారుగా కనిపిస్తున్నా ఏం లేదు రేపు మా అమ్మాయిని చూడడానికి వస్తున్నారు అసలే దానికి మొదటి పెళ్లి చూపులు నాకేమో వాళ్ళు వచ్చాక ఏం చేయాలో తెలీదు కొంచెం టెన్షన్గా ఉంది అవునా అబ్బాయి ఏం చేస్తుంటాడంట డాక్టర్ చదివాడంట క్లినిక్ పెట్టుకుందామని చూస్తున్నాడంట ఎంత అడిగారేంటి అవన్నీ ఇంకా మాట్లాడలేదు నాకు తెలిసి గట్టిగానే అడుగుతారు అదేంటి నీకెలా తెలుసు మరి డాక్టర్ చదివాడు అందులోనూ క్లినిక్ పెట్టుకుందామని చూస్తున్నాడు మరి డబ్బులు కావాలి కదా హా నువ్వు చెప్పింది నిజమే అనుకో కానీ ముందు ముందు నా కూతురే కదా బాగుండేది అవునులే అయినా దేవుడు జతపరచాలని అనుకుంటే ఇవేవీ రావులే అన్నీ వాటంతటవే సమకూర్చబడతాయి సరే నేను వెళ్తాను నా కూతురు ఆమె కూతురు కంటే రెండేళ్లు పెద్దది తనకింకా పెళ్లి కాలేదు ఈ కృప్పమ్మ కూతురుకు మాత్రం ఇంత పెద్ద సంబంధం ఆ పాస్టర్ నా కూతురు గురించి అడిగితే మాత్రం చూస్తున్నాను ప్రార్థన చేస్తున్నాను అని అంటాడు మరి తనకెలా చూశాడు అయినా డబ్బున్న వాళ్ళకే మొదటి స్థానం ఇస్తారు ఎవరైనా చా అయినా నేను మనుషుల మీద ఎందుకు ఆధారపడతాను నాకు దేవుడు తోడుగా ఉన్నాడు అంతా ఆయనే చూసుకుంటాడు నిర్మలా నిర్మలా హా లోపలికి రా ఏం చేస్తున్నావు పనిలో ఉన్నావా లేదు అలా ప్రార్థన చేసుకుందామని కూర్చున్నాను అయ్యో నేను వెళ్తా లే ప్రార్థన చేసుకో పర్లేదు రాక కలిసి ప్రార్థన చేసుకుందాం సరే చెప్పక ఇలా వచ్చా మన కృపమ్మ ఉంది కదా వాళ్ళ అమ్మాయిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారంట అవునా అబ్బాయి ఏం చేస్తుంటాడో అంట అంతేలే ఇలాంటి వాళ్ళకే మంచి సంబంధాలు వస్తాయి అయినా మనకెందుకులే ఏమైనా అంటే కులుకుంటామని అంటారు మనం ప్రార్థన చేసుకుందామక్క హా సరే అవును ఆ అమ్మాయి సరిగా ప్రార్థన కూడా చేయదు సరిగా చర్చికి కూడా రాదు కదా అయినా పాస్టర్ గారు అంత మంచి సంబంధం తీసుకొచ్చారు మరి మీ అమ్మాయి గురించి కూడా అడగలేకపోయారా అడుగుదామని అనుకున్నాను కానీ వాళ్ళను చూసి మనసులో నేనేదో పెట్టుకుని అడుగుతున్నానని అనుకుంటాడు అందుకే ఒక వారం తర్వాత అడుగుతాను అయినా ఆ అబ్బాయి ఎలా ఉంటాడు చూసి వెళ్ళాక ఏమంటారో ఆ అమ్మాయి అంతంత మాత్రమే ఉంటుంది కదా అవునవును అంతేకాదు ఆ అమ్మాయి అబ్బాయిలతో మాట్లాడడం కూడా నేను చాలాసార్లు చూశాను నిర్మలా వచ్చేసారా వెళ్ళి ఫ్రెష్ అవ్వండి టీ తీసుకొస్తాను సరే సరేలే నేను వెళ్తాను అరే ప్రార్థన చేసుకుందామని అనుకున్నాం కదా ఒక పది నిమిషాలు కూర్చోండి ప్రార్థన చేసుకుందాం సరే పరిశుద్ధుడా మహోన్నతుడా నీ పాదములకు వందనాలు తండ్రి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవు లెక్కల ఉంచినందులకై నీకు వందనాలు సారా అక్కను దీవించండి వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి నీ కృపలో నడిపించండి వారి అమ్మాయి మ్యారేజ్ విషయంలో నీ కార్యం జరిగించండి నీవు సిద్ధపరిచిన వ్యక్తిని తన జీవితంలోకి తీసుకురండి నన్ను నా కుటుంబాన్ని నీ సంరక్షణలో నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ ఆమెన్ సరే నేను వెళ్తాను అన్నయ్య అలసిపోయొచ్చుంటాడు వెళ్ళి చూడు సరే రేపు కూడా రండి కలిసి ప్రార్థన చేసుకుందాం సరే మీవి ముచ్చట్లు ఎక్కువ ఉంటాయి ప్రార్థన ఐదు ఉంటుంది దానికి కలిసి ప్రార్థన చేసుకోవడం కన్నా పర్సనల్ ప్రేర్ చేసుకోవడం మంచిది ఆడవాళ్ళన్నాక అవి ఇవి ఉంటాయి కదా ఉంటాయి మీ గురించి మాట్లాడుకోండి సజెషన్స్ తీసుకోండి బాగుంటుంది పక్క వాళ్ళ గురించి మేమెందుకు మాట్లాడుకుంటాం మాకేం పని లేదా ఏంటి మేము మా గురించి మాట్లాడుకుంటున్నాం సరేలే మీ ఇష్టం ఆమెన్ దేవునికి మహిమ దేవుడు దేవుడెప్పుడు అందరితో సమాధానంగా ఉండు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని మాట్లాడతాడు అవునా అయితే ఈరోజు ఇలాంటి వాళ్ళ జోలికి వెళ్ళకండి ఇలాంటి వారితో స్నేహం ప్రమాదకరమని అంటున్నాడు ఎవరు ఇలాంటి వాళ్ళు ఎందుకు వీరికి దూరంగా ఉండాలో చూద్దాం సామెతలు ఇరవై పంతొమ్మిది కొండగాడే తిరుగులాడవాడు గుట్టు బయటపెట్టును కాన వదరుబోతుల జోలికి పోకుము హా ఎవరంటా కొండగాలు గుట్టు బయట పెట్టువాని జోలికి పోకండి అంటున్నాడు నువ్వు నీ శత్రువుని ఇంటికైనా సరే వెళ్ళు వాడితో మాట్లాడు సమాధానపడు కాని ఇలాంటి వాళ్ళ జోలికి మాత్రం వెళ్లకు అని అంటున్నాడు ఎందుకు ఎందుకు దేవుడు ఇంత మాట అన్నాడు అరే హంతకులతో అయినా సరే ప్రేమగా ఉండమన్న దేవుడు ఎన్నిసార్లు తప్పు చేసినా వాళ్ళనైనా క్షమించి వాళ్ళతో సహవాసం చేయమన్న దేవుడు వీళ్ళతో ఎందుకు దూరంగా ఉండమంటున్నాడు ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు ఎదుటి వాళ్ళ గురించి వాళ్ళ తప్పొప్పుల గురించి మాట్లాడుతూ దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని కృపను పోగొట్టుకుంటున్నారు కాబట్టి వాళ్ళతో మీరు కలవకండి వారి జోలికి వెళ్ళకండి వెళ్ళి వారిలా మారకండి అని అంటున్నాడు అదేవిధంగా అదే సామెతలు పదహారు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో పనికి మాలినవాడు కీడును త్రవి పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెగాడు మిత్రుభేదము చేయును రోమ ఒకటి ఇరవై తొమ్మిది అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను దుష్టత్వము చేతను లోభము చేతను ఈర్ష చేతను నిండుకొని మత్సరము నరహత్య కలహము కపటము వైరమును వాటితో నిండినవారై కొండెగాండ్రును అపవాదకులను దేవద్వేషులను హింసకులను అహంకారులను బింకములాడు చెడ్డవాటిని చెడ్డ వాటిని కల్పించువారును తల్లిదండ్రుల కవిదేయులను అవివేకులను మాట తప్పువారును అనురాగ రహితులను నిర్దయులునైరి ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండి వాటిని చేయుచున్నారు ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు బారు చెడిపోయిందే కాకుండా ఎదుటి వాళ్ళను కూడా చెరుపు చేసే విధంగా ఉన్నారు కాబట్టి వీళ్ళ జోలికి వెళ్ళకండి అని దేవుడు అంటున్నాడు దేవుడు ఎప్పుడు ఎవరిని ఆశీర్వదిస్తాడో తెలీదు ఎవరి జీవితం ఎప్పుడు ఉన్నత స్థానంలోకి వెళ్తుందో తెలియదు ఈరోజు తప్పు చేసిన వాడి గురించి నువ్వు మాట్లాడుతున్నావు అనరాన్ని మాటలెల్లా మాట్లాడుతున్నావు వాడు అలాంటి వాడు ఇలాంటి తప్పు చేశాడంట ఎంత ఘోరం ఎంత అన్యాయం దేవుడు క్షమించడు అని ఇలా నీ నాలుక ఎటు తిరిగితే అటు మాట్లాడితే రేపు వాడు దేవుని సన్నదికొచ్చి పశ్చాత్తాపడితే దేవుడు క్షమించకుండా ఉంటాడా తప్పకుండా క్షమిస్తాడు మరి వాడి గురించి అన్ని మాటలన్నా నువ్వేం కావాలి దేవునికి నువ్వెంత ఇష్టమో తప్పు చేసిన వాడు అంత ఇష్టం ఏదో ఒకరోజు తప్పు తెలుసుకొని నా దగ్గరికి వస్తాడు అని ఎదురు చూస్తుంటాడు దేవుడు వచ్చాడా క్షమించబడతాడు మరి నీ సంగతేంటి కాబట్టి ఎవరి గురించి మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు ఒకవేళ వాళ్ళలా ఉన్నందుకు నీకు బాధగా ఉందా ప్రార్థన చెయ్యి వారు మారునట్లుగా దేవునిని వేడుకో ఒకవేళ వాడు మారి పశ్చాత్తాపం చెందితే తప్పకుండా దేవుడు నీకు బహుమానాన్ని ఇస్తాడు తనని బట్టి నిన్ను ఆశీర్వదిస్తాడు నీ లెక్కలో ఒక ఆత్మ చేర్చబడుతుంది ఆమెన్ కాబట్టి ఒకరి గురించి రూమర్స్ చెప్పే వారి కాకుండా వారి కోసం ప్రార్థించే వారిగా మనం ఉందాం ప్రార్థన ఈరోజు వాక్యం బాగుంది కదా మొత్తం ఆ నిర్మలమ్మ గురించే మాట్లాడాడు దేవుడు నేనైతే వాక్యం చెప్తున్నంతసేపు ఆమె ముఖమే చూశాను మొహం మొత్తం మాడిపోయిందనుకో పాస్టర్ గారు వాక్యం బాగా చెప్పాడు అవునవును ఆ నిర్మలమ్మకు ఎప్పుడు ఎదుటి వాళ్ళ సంగతులే కావాలి అవును మీ అమ్మాయి పెళ్లి చూపుల సంగతేమైంది ఏమన్నారు హా చూసెల్లారు విషయం ఏంటనేది పాష గారికి చెప్తామన్నారు మా ఆయన పాషతో మాట్లాడడానికి వెయిట్ చేస్తున్నారు ఈరోజు తెలుస్తుంది అవునా ప్రార్థన చేద్దాం అంతా మంచి జరుగుతుంది హలో హా అవునా అలాంటిదేం లేదండి మంచి కుటుంబమే కానీ అమ్మాయి గురించి ఆ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాం ఎందుకో మాకు కూడా కరెక్ట్ అనిపించలేదు అందుకే వద్దనుకుంటున్నాం అవునా ఒకసారి ఆలోచించండి ఎవరో ఏదో అనుకుంటున్నారని మన నిర్ణయాలు మార్చుకోవడం ఎందుకు అంటే అమ్మాయి సరిగా చర్చికి కూడా రాదంట కదా ప్రార్థనలు కూడా ఉండదంట మాకు స్పిరిచువల్ అమ్మాయి అయితే బాగుంటుందండి సరే సరే సరేనండి మంచిది వాళ్ళు అలా అనేశారు జాన్ గారికి ఎలా చెప్పాలి ప్రైజ్ అలాడ్ పాస్టర్ గారు ప్రైజ్ అలాడ్ జాన్ గారు అదే అబ్బాయి వాళ్ళు ఏమైనా చెప్పారేమో కనుక్కుందామని వచ్చాను వాళ్ళు వద్దనుకుంటున్నారండి అవునా ఎందుకంట అవన్నీ మనకెందుకులే వద్దనుకున్నప్పుడు మనం కూడా వదిలేయడం మంచిది అంటే ఏదో ఒకటి చెప్పుంటారు కదా ఏమన్నారు అమ్మాయి గురించి ఎవరో ఏదో మాట్లాడుకుంటుంటే విన్నారంట అవునా అయినా నిజమో కాదు తెలుసుకోకుండా అలా ఎలా నమ్ముతారండి దేవుడు ఇంతకన్నా మంచి సంబంధం ఇవ్వాలని అనుకుంటున్నాడేమో దిగులు పడకండి అమ్మాయికి పెద్ద వయసేం కాలేదు కదా పైగా ఇది మొదటి సంబంధమే సరేనండి వెళ్ళొస్తాను ఏమైందండి ఫాస్ట్ గారు ఏమన్నారు చేసుకున్నారంట అవునా ఎందుకు అబ్బాయి బాగానే మాట్లాడాడు కదా అమ్మాయితో ఏమోలే వదిలే ఇంకా వేరే ఏదైనా మంచి సంబంధం చూద్దాంలే అని అన్నాడు పాషుగారు అవునా సరేలే కృపమ్మా ఏమైంది డల్గా ఉన్నావు సంబంధం క్యాన్సిల్ అయింది సరేలే ఇది కాకపోతే ఇంకొకటి దానికి బాధపడటం ఎందుకు నీకు విషయం తెలుసా మీ అమ్మాయిని చూసి వెళ్ళిన వాళ్ళే మీరే వాళ్ళ కూతుర్ని చూడ్డానికి కూడా వెళ్ళారంట ఆ సంబంధాన్ని ఓకే చేసుకున్నారంట అవునా హా నాకు ఇందాకే తెలిసింది అయినా నా కూతురు కంటే ఆ అమ్మ ఏం బాగుంటుందని సరిగా జుట్టు లేదు చామంచాయ మొహం వాళ్ళకు కొంచెం కూడా టేస్టే లేదనుకుంటా పైగా వాళ్ళ నాన్న పెద్ద తాగుబోతు వాళ్ళమ్మ పెద్ద గయ్యాలి కట్నం కూడా ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు వాళ్ళకిలా ఓకే చేశారు ఏమైందన్నయ్య గారు అలా కొట్టారు మీరు మాట్లాడకండి ప్లీజ్ ఆ అమ్మాయి గురించి నీకు తెలుసా వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి నీకు తెలుసా నువ్వు వాళ్ళ ఇంట్లో ఉన్నావా లేదా ఆ అమ్మాయి మనసులో దూరి ఎలాంటిదో తెలుసుకున్నావా ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు ఇలా ఆ అక్కలు ఈ అక్కలు మాట్లాడిన మాటల వల్లే నా కూతురు సంబంధం చేరిపోయింది అవునా అవును నువ్వు ఒకరి గురించి మాట్లాడుతున్నప్పుడు ఇంకొకరు నీ గురించి మాట్లాడరా కొంచెమైనా ఆలోచన ఉండాలి నా ఇంట్లో కూడా ఆడపిల్లలున్నారు వాళ్ళ గురించి వేరే వాళ్ళు మాట్లాడుకుంటే ఎలా ఉంటుందని కనీస జ్ఞానం ఉండాలి ఇంకొకసారి వేరే ఆడపిల్లల గురించి కానీ వేరే కుటుంబాల గురించి కానీ నువ్వు మాట్లాడేది విన్నా చూసినా నా చేతిలో నీకుంటుంది అర్థమైందా పద లోపలికి నన్ను క్షమించండి ఏదో బాధలు అలా అన్నాను ఇలా ఎవరి గురించి ఇంకెప్పుడు మాట్లాడినాం నా ఇంట్లో కూడా ఒక కూతురు ఉంది నేను ఇలా వేరే వాళ్ళ అమ్మాయిల గురించి చెడుగా మాట్లాడుతుంటే నా కూతురు గురించి కూడా వేరే వాళ్ళు మాట్లాడతారు కదా నేనేం వెతుతున్నానో అదే కోసుకుంటాను అందుకే నా కూతురికి సంబంధాలు రావట్లేదు దేవా నన్ను క్షమించండి ఇంకెప్పుడు ఎవరి గురించి గాసిప్ చేయను ఎవరి కుటుంబాల గురించి తప్పుగా మాట్లాడను నా కూతురికి మంచి సంబంధం తీసుకురండి కృపమ్మ కూతురికి కూడా ఒక మంచి సంబంధం కుదురులాగున సహాయం చేయండి తండ్రి మన జీవితంలో ప్రతి ఒక్కరం గాసిప్ చెప్పి ఉండొచ్చు లేదా గాసిప్ మన గురించి చెప్పుకుని చుండగా వినొచ్చు ఈ గాసిప్ అనేది మనిషిని డైరెక్ట్గా గాయపరచదు కానీ వారి హృదయాన్ని గాయపరుస్తుంది వాళ్ళ నమ్మకాన్ని ముక్కలు చేస్తుంది ఒకరి క్యారెక్టర్ని సర్టిఫైజ్ చేయడమే గాసిప్ ఒకరి గురించి ఏం తెలుసుకోకుండానే వాళ్ళ ఆలోచన నిజంగా ఇలా ఉందో లేదో కూడా తెలుసుకోకుండానే వాళ్ళ గురించి కొందరు నోటికొచ్చిందల్లా మాట్లాడతారు అయితే దేవుడు ఇలాంటి వారితో దూరంగా ఉండమని చెప్తున్నాడు రెండవ గురంతి పన్నెండు ఇరవైలో ఎందుకనగా ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు నా కిష్టలుగా అనియు నేను మీ ఉండనేమో అనియు ఒకవేళ కలహమును అసూయేయు క్రోధములను కక్షలను కొండములను గుసగుసలాడుటలను ఉప్పొంగుటలను అల్లరులను అనియు నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య నన్ను చిన్నబుచ్చునేమోనియు మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్రత జారత్వము పోకిరి చేష్టల నిమిత్తము మారు మనస్సు పొందని అనేకులను గూర్చి దుఃఖపడవలసి వచ్చినేమో అని భయపడుచున్నాను అంటే ఇలాంటి అలవాటు ఉన్నవారిని పౌలు గారు మారు మనసు పొందలేని వారితో పోలుస్తున్నాడు వారి కోసం నేను ఎలా బాధపడతానో ఇలాంటి వారి పట్ల కూడా నేను అదే విధంగా బాధపడతాను అని సామెతలు ఇరవై ఒకటి ఇరవై మూడులో నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనను ఎఫ్ఏసీ నాలుగు ఇరవై తొమ్మిది వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి దేవుని పరిశుధాత్మను దుఃఖపరచకుడి విమోచన దినము వరకు ఆయన ఎందు మీరు ముద్రింపబడి ఉన్నారు సమస్తమైన ద్వేషము కోపము క్రోధము అల్లరి దూషణ సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి ఒకరి ఏడలో ఒకరు దయ కలిగి నడుచుకునుడి అని అంటున్నాడు అదేవిధంగా మొదటి తిమోతి ఐదు పదమూడు పద్నాలుగులో కూడా మరియు మీరు ఇంటింట తిరుగులాడుచు బద్దకురాన్ మాత్రమే కాక అడరానే మాట్లాడుచు వదరుబోతులను పరుల జోలికి నగుటకును నేర్చుకొందరు కాబట్టి యవన స్త్రీలు వివాహము చేసుకుని పిల్లలను కని పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండా వలనని కోరుచున్నాను కాబట్టి వేరే వాళ్ల గురించి పట్టించుకుని నీ గిన్నెలో నూనె ఎంత ఉందో చూసుకోకుండా చివరి నిమిషంలో నీ గిన్నెలోనే నూనె లేని బుద్ధులేని కన్నికల వలె కాకుండా ఎల్లప్పుడూ ప్రభునందుండి ఆయన అభిషేకంలో తేలియాడుతూ నీ గిన్నె నిండి పొర్లుచున్నప్పుడు ఇతరులకు కూడా పంచగలిగే స్థానంలో మనం ఉండాలి ఒకరి పరిస్థితి గురించి ఒకరి లేమి గురించి ఒకరి స్థితిగతుల గురించి ఒకరి సంసారం గురించి మనం మాట్లాడే ముందు మన జీవితం ఎలా ఉంది మన కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయని పరీక్షించుకుందాం ఎవరైనా మీ వచ్చి గాసిప్ చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మెల్లగా జారుకోండి లేదా ఒకరి గురించి తెలుసుకునేంత టైం నాకు లేదని కొట్టినట్టు చెప్పండి ఎందుకంటే నీ దగ్గర ఒకరి గురించి చెప్తున్నారు అంటే నీ గురించి కూడా ఇంకొకరి దగ్గర మాట్లాడుతున్నారని అర్థం కాబట్టి జాగ్రత్తగా ఉందాం జ్ఞానంతో మెలుగుదాం ప్రైజ్ ద లాడ్